హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేనైతే పన్ను పీకిచ్చేసేసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం నేను రెస్ట్లో ఉన్నాను, అందుకే ఎక్కువ మాట్లాడట్లేదు. కొంచెం వాయిస్ ఓవర్ అనేది చిన్నగా ఇస్తున్నానమాట. అయితే పన్ను పీకించుకున్నాను కదా, కానీ అండి ఆ పెయిన్ అనేది ఉంది చూసారా, అసలు పన్ను పీకిన తర్వాత పెయినే హ్యాపీగా ఉందండి. పన్ను పీకించక ముందు పెయిన్ అయితే అస్సలు భలే సివియర్గా ఉందన్నమాట. అసలు నిజంగా నేను ముందే ఎందుకు పీకిచ్చేసేసుకోలేదా అని చెప్పని అనుకున్నాను అనమాట. కానీ ఇప్పుడైతే హాయిగా ఉంది. ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశానండి టిఫిన్తో. ఇక్కడైతే దిబ్బరట్లు వేసేస్తున్నాను. ఇది పీకిచ్చక ముందులేండి, అంటే ఆ రోజు మార్నింగ్ అనమాట. అయితే ఇడ్లీ వేసాను, ఇడ్లీ బ్యాటర్ వేసాను కదా, వాళ్ళు కంటిన్యూగా మా వాళ్ళు తినరండి ఇడ్లీలు, అప్పుడప్పుడు ఇట్లా చేయాలన్నమాట. అందుకని చెప్పానని ఇక్కడ ఇడ్లీలు దిబ్బరొట్ట దిబ్బరొట్ట రెండు వేస్తానని చెప్పాను. సరే అన్నారు. ఇంకా సరే అని చెప్పానని అటువైపు మా వారికి ఇడ్లీలు ఉన్న దిబ్బరొట్ట రెండు పెట్టారండి. అక్కడ కుక్కర్ విజిల్ సౌండ్ వినిపిస్తుంది కదా మీకు, అది ఇడ్లీదేనండి. ఇంకా మీరైతే టిఫిన్లోకి ఏం చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రికార్డ్ చేద్దాం అనుకున్నానండి పన్ను పీకేటప్పుడు, కానీ నాకేమనిపించింది అంటే వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నప్పుడు మనం అట్లా అడగకూడదు అని చెప్పానని పీకిన తర్వాత అయితే ఫొటోస్ తీసుకున్నానండి. అందుకని చెప్పానని ఆ ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. పన్ను అయితే అసలు ఎంత పుచ్చిపోయిందోనండి అసలు. అయితే నాకేం చెప్పారంటే వన్ ఆర్ టూ స్టిచెస్ పడతాయి అని అన్నారు కదా, కానీ ఏం పడలేదండి. ఎంత స్మూత్గా తీశారో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు భలే స్మూత్గా తీసేశారనమాట. నాకైతే అసలు ఆ ఫీలింగే లేదనమాట. దానికి ముందున్న పెయినే నేను అసలు భరాయించలేకపోయాను. పన్ను పీకేసిన తర్వాత హ్యాపీగా ఉందండి. ఇప్పుడైతే హాయిగానే ఉంది. కొంచెం మాట్లాడట్లేదనమాట నేను. ఇది వచ్చేసరికి పీకిన తర్వాత సెకండ్ డే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. ఇక్కడైతే నేను ఇంకా మా వారికి ప్లేటింగ్ చేసేస్తున్నానండి. దిబ్బరొట్టె పెట్టేసేసి, మా సైడ్ అయితే ఇది ఆంధ్రాలో దిబ్బరొట్టె అంటారండి. మరి ఏమంటారో ఒక్కొక్కరి చాట ఒక్కొక్కటి అంటుంటారు కదా, మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాబునైతే ఇంకా స్కూల్ స్కూల్లో జాయిన్ చేసాం కదా నర్సరీలో. అయితే బాబుని త్రీ థర్టీ దాకా ఉంచండి అంటున్నారు టీచర్స్, రెండు పూట్లా ఉంటుంది అని చెప్పని అంటున్నారు. మరి చూడాలి. నేనైతే ఇప్పుడు దాకా పన్ను పీకించుకుంటున్నాను కదా, తర్వాత ఉంచుతానులేండి అని అన్నాను. వాళ్ళైతే బాబు చక్కగా ఉంటున్నాడండి, ఆడుకుంటున్నాడు, మీరే ఉంచండి బాబుని, హాయిగా క్యారేజ్ తీసుకొని వచ్చేయండి, మేము పెట్టేస్తామంటున్నారు. నాకైతే కొంచెం భయంగానే ఉందండి, పాపం బాబుని అంతసేపు ఉంచాలా అని చెప్పని అనిపించింది. కానీ బాబు అయితే యాక్టివ్గా ఉంటాడండి, ఆడుకుంటున్నాడు. వాడికి ఇంట్లో కంటే స్కూల్లోనే నచ్చుతుంది.
ఇంక ఇక్కడైతే నేను కొత్తిమీర బాగా వేసుకున్నాను కదా, మీరు ముందు బ్లాగ్స్ నావి చూసినట్లయితే తెలుసు, మా హస్బెండ్ అయితే కొత్తిమీర కరివేపాకు తినరనమాట. అందుకని చెప్పని ఇది నాకని వేసుకుంటున్నాను. అందుకని నేను ఇంకా చిక్కిందిలే ఛాన్స్ అన్నట్టు ఇంకా నేను దిబ్బరొట్టె మీద కొత్తిమీర వేసుకుంటున్నాను ఫుల్గా. మా వారు అందులో వేస్తే తినరండి, చట్నీలో వేసినా ఎందులో వేసినా కానీ తినరనమాట. అందువల్ల నాకు ఇది ఒక ఇబ్బంది అయిపోయింది. ఇంకా ఆయనకి ఏంటంటే ఒక్క ఆకు వచ్చినా కనుక ఆయనకి ఇష్టం ఉండదన్నమాట, ఎందుకు వేసామన్నట్టు అంటారు. సరే ఇష్టం లేనప్పుడు మనం కూడా వేసి బలవంతం పెట్టడం ఎందుకండి. ఒకసారి ట్రై చేశాను కానీ తినలేదన్నమాట. ఇంకెందుకులే బలవంతం పెట్టడం అని చెప్పానని నా వరకు ఇట్లా సపరేట్గా వేసుకుంటుంటానండి నేను. ఇంకా దోశల మీద వాటి మీద అట్లా వేసుకుంటాను. ఒక్కోసారి ఏమో నేనే తాలింపులో వేసుకొని పక్కన పెట్టుకొని అట్లా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడైతే నేను పాలు కాగబెట్టేస్తున్నాను ఒకవైపు. ఇంకో పొయ్యి మీదేమో అంటే బంగాళదుంప ఫ్రై చేద్దాం అనుకున్నానండి. తీరా చూస్తే బంగాళదుంప ఒక్కటే ఒకటి ఉందన్నమాట. అందులో కూడా సగం పాడైపోయి ఉంది బంగాళదుంపలో. ఇంకా సరే ఇంకా సగమే కదా అని ఇంకా చేసేస్తున్నాను. నాకేమో వంకాయలు వేయించుకుంటున్నాను. కొన్నేమో వంకాయలు కొన్నేమో బంగాళదుంపలు ఉన్నది వేయించేస్తున్నాను. బాబుకైతే పచ్చడి చేస్తున్నానండి. అది నేను తీయలేదు వీడియో, ఎందుకంటే నాకు హడావిడి అయిపోతుంది. ఆ రోజు నుంచి బాబుకి క్యారేజ్ ఇవ్వమన్నారు కదా, సరే అని చెప్పని నేను హడావిడిగా ఇంకా పచ్చడి చేసేసి రోటి పచ్చడి చేసేసి క్యారేజ్ పెట్టేసేసాను అనమాట. ఇక్కడైతే మాకు ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదేమో మా వారికి బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. మా వారు వంకాయలు తినరనమాట. ఇంకా మా వారు తినని చెప్పుకుంటే చాలా ఉంటాయిలేండి, అది ముందు ముందు చాలా చెప్తూ ఉంటాను. కొంతమంది అంతేనండి, కొంతమంది అన్నీ తినరు, కొంతమంది ఏమో అన్నీ ఏదైనా తింటారనమాట. అట్లా ఏదైనా తినే వాళ్ళైతే మాత్రం చాలా హ్యాపీ అండి, ఏదైనా చేసి పెట్టచ్చు. ఇప్పుడు నాకేమవుతుందంటే వాళ్ళు తినకపోయేసరికి బాబుకు ఒక రకం వంట అవుతుంది, నాకు ఒక రకం వంట అవుతుంది, మా వారికి ఒక రకం వంట అవుతుంది అనమాట. కానీ అన్నీ కాసిన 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 చేయాలండి నేను. ఓకే అలవాటైపోయింది, తప్పదు ఇంకా. ఇక్కడైతే నేను ఇంకా దుంపలు వేయించేస్తున్నాను. దుంపలు ఏంటంటే నేను ఇక్కడ కొంచెం పొడుగ్గా తరుక్కున్నానండి, బాగుంటుందిలే అని చెప్పన్నట్టు. ఎప్పుడు అయితే చిన్న చిన్న ముక్కలుగా చేస్తానన్నమాట. ఇవాళ కొంచెం వేరుగా అట్లా పొడుగ్గా చేద్దాంలే అన్నట్టు పొడుగ్గా చేస్తున్నా. ఇక్కడైతే ఇంకా పాలు కాగిపోయినాయి. మీలో ఎంతమంది వారాహి స్వామి పూజ చేసుకుంటున్నారండి? మేమైతే ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. అది కూడా నేను చేయట్లేదు, మా వారు చేస్తున్నారనమాట. నాకేంటంటే ఈ పన్ను గోలు ఉంది కదా, అందుకని చెప్పానండి నాకు హెడేక్ వస్తూ ఉందండి పన్ను బీకించుకునేదాకా. అందుకని నేనైతే చేయలేనండి అని అన్నాను. మా హస్బెండ్ అయితే చేసుకుంటా అన్నారు. పొద్దున్నే ఆయనే లేచి పాపం పూజ చేసుకుంటున్నారండి, సాయంత్రం పూట పొద్దున పూట. ఇంకా ఆ రోజు సాయంత్రం కొంచెం పాయసం చేసిమ్మంటే పాయసం కూడా చేసిస్తున్నానమాట. వారాహి స్వామి పూజ సాయంత్రం ఎనిమిది గంటలప్పుడు చేస్తే చాలా మంచిది అంటున్నారు. మా అక్క కూడా చేసుకుంటుందండి. మా అక్క ఉండేది మస్కట్లో అనమాట.
నేను నెక్స్ట్ ఇయర్ ట్రై చేయాలండి. నాకు ఈ ఇయర్ ఏంటంటే ఈ పన్ను గోలతో సరిపోయి నేను చేసుకోలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీ ట్రై చేస్తాను. మీలో ఎంతమంది చేసుకుంటున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వారాహిస్వామి పూజ పాపం నేను ఆయనకి ప్రసాదాలు కూడా సరిగ్గా చేసి ఇవ్వట్లేదన్నమాట. ఇంకా కొంచెం రిలీఫ్ అయింది కాబట్టి నాకు ఇంకా ఆ రోజు మా వారు అడిగారు సేమియా పాయసం చేసిస్తావా అని అంటే, ఇంకా సాయంత్రం పూట ఏడింటప్పుడు సేమియా పాయసం చేస్తున్నానండి. ఎనిమిదింటప్పుడు మా వారు పూజ చేసుకుంటారు స్నానం చేసి. మా వారు ఆఫీస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకుంటున్నారు. మా వారు మార్నింగ్ పూజ చేసుకుంటున్నారు, నైట్ పూట పూజ చేసుకుంటున్నారండి. రెండు పూట్ల చేస్తున్నారనమాట ఆయన అయితే. మీలో ఎంతమంది చేసుకుంటున్నారు? మేమైతే ఇదేనండి ఫస్ట్ టైం చూస్తున్నాము. అసలు నాకు ఈ దేవుడు ఉన్నాడని కూడా తెలియదండి, నిజంగా చెప్తున్నాను నేను, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది. కానీ అసలు నాకు ఇట్లా పూజ చేస్తారని కానీ ఈ దేవుడు ఉన్నాడని కూడా నాకు తెలియదండి. మరి ఇది ఎట్లా ఫేమస్ అయిందో నాకు తెలీదు. మా వారే చెప్పారు నాకు అసలు ఇట్లా ఒక స్వామి ఉన్నాడంట, పూజ చేసుకుంటే బాగా కలిసి వస్తుందంట అది ఇది అనని. అవునా అట్లాగా నాకైతే కుదరదండి, నాకు ఈ పన్ను నొప్పి బాగా వేస్తుంది అని అన్నాను. అయితే నేను చేసుకుంటాను అని అన్నారు. కొంచెం బాబుని మీరు సహకరించండి చాలు అని అన్నారు. సరే చేసుకోండి అని అన్నాను. ఇక్కడైతే ఇంక నేను మా వాడికి స్కూల్లో ఇంకా క్యారేజ్ బాక్స్ ఇవ్వడానికనని వెళ్తున్నా అనమాట. క్యారేజ్ బాక్స్ ఇచ్చేసేసి వచ్చేస్తే వాళ్ళే పెడతామంటున్నారు. ఇక్కడ స్కూల్లో వాళ్ళు ఒక చిన్న క్లిప్ తీశారనమాట, టీచర్ పంపించింది నాకు.
Rings in the bottle. Very good.
వీడు మా వాడండి హితేష్ వాడి పేరు.
In the bottle you have to throw in the bottle like this.
చక్కగా ఉంటున్నాడండి స్కూల్లో, ఏం గొడవ చేయట్లేదు, ఆడుకుంటున్నాడు చక్కగా హ్యాపీగా ఉన్నాడనమాట.
లోపల ఇలా వెయ్యాలి నాన్న, ఇలా బాటిల్ లోపలికి వెయ్యాలి.
వాడికి ఇంట్లో కంటే స్కూల్లోనే హ్యాపీగా ఉంది.
Very good, very good, very good, very good, very good Hitesh, very good boy.
మేము అట్లాగే ఎంకరేజ్ చేస్తున్నాము. ఇదైతే నా పన్ను అండి. నా పన్ను తీసిన క్లిప్స్ మీకు కనిపిస్తున్నాయా? అసలు ఎంత పుచ్చిపోయిందోనండి పన్ను అయితే అసలు నిజంగా. ఇంక ఇదైతే నేను చెప్పాను కదా వారాహి స్వామి పూజకి పాయసం చేస్తున్నారని. పాయసం అందరికీ తెలిసే ఉంటుంది కదండి, సేమియా పాయసం. ఇంకా దాని గురించి చెప్పక్కర్లేదు, చెప్ తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను. పాలు కాగిన తర్వాత దానికి తగ్గట్టు సేమియా ఒక చిన్న కప్పులో సేమియా తీసుకుంటున్నాను. తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మామూలుగా బాదం పప్పు, జీడిపప్పు అవి వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసేసుకొని షుగర్ వేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి ఈ పాయసం చేయడం అసలు. పెళ్ళైన కొత్తల్లో ఎవరికి ఏం రావులేండి, నాకు కూడా అంతకు వచ్చేవి కాదు. తర్వాత తర్వాత అన్నీ తెలిసిపోతాయండి, ఏముండదు. ఫస్ట్లో అన్నీ కొత్తగా ఉంటాయి కానీ ఒకటి రెండు చేస్తూ ఉంటే అన్నీ అయ్యే వచ్చేస్తుంటాయండి. ఇక్కడైతే సేమియా వేసేసుకున్నాను కదా, ఇంకా బాగా కలబెడుతున్నాను అనమాట. ఇంకా సేమియా బాగా ఉడకాలండి. ఆ పాలల్లో సేమియా ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. మీ దగ్గర మీకు ఏ అవైలబుల్గా ఉంటే ఆ అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. అయితే ఈ టైంలోనే షుగర్ కూడా వేసేసుకోవాలి. అయితే నేను కొంచెం నా వరకు పక్కకి తీసుకుంటున్నాను అనమాట. పక్కకి తీసుకొని తర్వాత షుగర్ వేస్తాను. ఎందుకంటే నేను షుగర్ వేసుకోనండి, నేను షుగర్ ఫ్రీ వాడుకుంటాను, నేను షుగర్ తినను అనమాట. అందుకని మా వారికి అయితే షుగర్ వేస్తున్నాను. నాకైతే పక్కకి వేరే డొప్పలో తీసుకొని నేను షుగర్ ఫ్రీ వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే పాయసం అనేది కొంచెం కొంచెం అప్పుడే ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి బాగా. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఇప్పటి వరకు thanks అండి. నేను ఇప్పుడిప్పుడే వీడియోస్ అనేది చే చేస్తున్నాను, ఇంట్రెస్ట్ వస్తుంది. అయితే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. నాకు ఇక్కడ ఇలాచీ పౌడర్ అనేది మిస్ అయింది క్లిప్, ఎందుకో మరి నేనైతే వేశాను. ఇలాచీ పౌడర్ కూడా అంటే యాలుక్కాయల పొడి అండి, యాలుక్కాయ పొడి కూడా వేసుకోండి. చెప్పా కదా నేను షుగర్ లాస్ట్లో వేస్తానండి. అసలు మామూలుగా షుగర్ తినే వాళ్ళైతే ఇక్కడ వేసేసుకోవచ్చు షుగరు, ఆ వేడికి కరిగిపోయిద్ది బాగా. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం పక్కకి తీసేసుకున్నాను, చూసారా క్వాంటిటీ అనేది తగ్గింది. ఇప్పుడు షుగర్ వేస్తున్నాను అనమాట మా హస్బెండ్ కోసం అని చెప్పని నేను షుగర్ వేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇంక ఇక్కడైతే దేవుడికి మా వారైతే ఒక పక్క పూజ చేసేసుకుంటున్నారు. అయితే మా బాబు లేచి అప్పుడే నిద్రపోయి లేచాడు, స్కూల్ నుంచి వచ్చేసాడు కదా, పాపం పడుకొని లేచాడండి. లేచిన తర్వాత ఏమైందంటే ఇంకా వాడు లేచాడంటే ఇంకా ఎవరో ఒకళ్ళు ఎత్తుకోవాలి వాడిని కంపల్సరీగా, ఏడుస్తున్నాడు. ఇంకా మా వారు ఎత్తుకున్నా నేనే కావాలని అంటున్నాడు. ఇదేమో ఇంకా నైట్ అండి, మామూలుగా తలా ఒక దిబ్బరొట్టె వేసేసుకొని తినేసేసి పడుకున్నామండి, అయిపోయింది ఈ రోజుతో వ్లాగ్. ఇంకా పెయిన్ అయితే కొంచెం ఉందండి, అందుకే వీడియోస్ కొంచెం స్లోగా పెడుతున్నాను, కానీ ఇంక నుంచి రెగ్యులర్గా పెడతానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నాకు మోటివేటింగ్గా ఉంటుంది వీడియోస్ అనేది చేయడానికి కూడా. ఇక్కడైతే కలర్ చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చింది కదా దిబ్బరొట్ట అని చెప్పని చూపిస్తున్నాను అనమాట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతటితో అయితే నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. Bye friends.